హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు మరొక పాతకాలం నాటి వస్తువుతో మీ ముందుకు వచ్చారనమాట. చూడండి, ఇదేనమాట యాంటీనా. చూస్తున్నారు కదా, ఇది యాంటీనా. అప్పటి కాలంలో మనం టీవీ చూడాలంటే మన మిద్ది పైన కంపల్సరీ యాంటీనా అనేది బిగించాలి. ఈ యాంటీనా సిగ్నల్స్ తీసుకున్న తర్వాత టీవీ అనేది మనకి డిస్ప్లే అవుతా ఉంటుంది అనమాట. చూసారా, అప్పటి కాలంలో వాడినటువంటి యాంటీనా ఇప్పటికీ ఈ డాబా పైన అయితే ఉంది. ఇది అప్పటి తరం వాళ్ళు ఎక్కువగా వాడేవాళ్ళు ఈ యాంటీనాని. అప్పటి కాలంలో ఎక్కువగా టీవీలో దూరదర్శన్ ఛానల్స్, డిఆర్ ఛానల్స్ ఇటువంటివి వచ్చాయన్నమాట. దాదాపు ముప్పై సంవత్సరాల క్రితం ఈ యాంటీనా ఉపయోగం అనేది పల్లెల్లో కానీ సిటీలో కానీ ఎక్కువగా ఉండేది. ప్రజెంట్ ఛానల్స్, వైర్లెస్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఇవైతే పూర్తిగా అంతరించిపోయి, సో మన కంటెంట్ లో భాగంగా అంతరించిపోయినటువంటి ఒక వస్తువు ఏదైనా ఉందంటే ఆ కాలంలో ఈ యాంటీనా అనమాట. చూడండి, ఈ యాంటీనా అనేది చాలా చక్కగా పనిచేసేది ఆ రోజుల్లో. చూడండి, ఈ యాంటీనాకి ఆనాటి తరం వాళ్ళకి విడదీయలేనటువంటి అనుబంధం ఒకటి ఉంటుంది అనమాట, ఒక సన్నివేశం. అదేంటంటే ఆ రోజుల్లో టీవీ రానప్పుడు కింద ఒకరు ఉండేవాళ్ళు అనమాట. టీవీ దగ్గర అంటే వాకిల దగ్గర ఉండేవాళ్ళు, పై మిద్ది పైన ఒకరు ఉండేవాళ్ళు. టీవీ రానప్పుడు ఈ యాంటీనాని ఇలా కదిలిచ్చేవాళ్ళు, కదిలించడం ఇట్లాగా ఊపి కదిలిస్తూ ఉండేవాళ్ళు అనమాట. కింద అడిగేవాళ్ళు, టీవీ వస్తుందా అని అడిగేవాళ్ళు అనమాట. వాళ్ళు ఏంటంటే కింద నుంచి టీవీ రాలేదనో ఏదో చెప్పేవాళ్ళు. వచ్చిందాకా అట్లా అడ్జస్ట్మెంట్ చేయడం ఇవన్నీ ఉండేది. అది ఫ్రెండ్స్, ఆ కాలం నాటి యాంటీనాతో మీకు అనుబంధం ఉంటే, మీరు కూడా ఆ కాలంలో ఈ యాంటీనా కానీ వాడుంటే వాటి యొక్క అనుభవాలు మాకు కామెంట్లో తెలపండి. అలాగే ఈ పాతకాలం నాటి యాంటీనా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మరొక పాతకాలం నాటి వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు ధన్యవాదాలు.